Hello friends, welcome back to my channel. ఈ మునగ చెట్టు మాదే అండి. మా అన్నయ్య అయితే వారం రోజుల నుంచి మునగాకు కారం అయితే చేయమంటున్నాడు. ఈరోజైతే మా అన్నయ్య కోసం వీలు చూసుకొని కారం అయితే చేద్దామని రెడీ అయ్యానండి. మార్నింగ్ అంతా షాప్ వర్క్లో ఉంటాను కదా, ఈవినింగ్ వచ్చి అయితే ఇది స్టార్ట్ చేశాను. నైట్ అయిపోయిందండి చేసే వరకు. ఫస్ట్ అయితే ఇట్లా ఆకులు మొత్తం తీసుకున్నాను, వాటిని అయితే సపరేట్ చేసామండి నేను మా పాప. ఇలా అయితే కాడలు లేకుండా ఆకుల వరకు సపరేట్గా చేసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇది మొత్తం క్లీన్ చేసుకొని జల్లెడలో అయితే వాటర్ లేకుండా ఓర్చుకోవాలి. మొత్తం వాటర్ మొత్తం పోయేలాగా జల్లెడలో వేసి వార్చుకుంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇట్లా అయితే కడుక్కొని జల్లెడలో వేసుకున్నానండి. నెక్స్ట్ కాటన్ క్లాత్ అయితే ఒకటి వేసుకొని దానిపైన మునగాకులన్నీ బాగా ఇట్లా పరిచానండి, తడి అనేది లేకుండా. నెక్స్ట్ దీంట్లో పచ్చిశనగపప్పు, ధనియాలు, శనక్కాయ పిక్కలు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి, చింతపండు, ఉప్పు, పసుపు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసి అయితే కారపొడి అయితే చేయాలండి. ఫస్ట్ అయితే ఇట్లా బాండి పెట్టుకొని శనక్కాయ పిక్కలు అందులో వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. ఇదైతే నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నానండి. ఒకసారి చేస్తే అన్నయ్యకి బాగా నచ్చింది అన్నాడు, మళ్ళీ చేయమంటున్నాడు కదా అని చెప్పి వీలు చూసుకొని అయితే షాప్ నుంచి వచ్చి చేస్తున్నాను. ఆ తర్వాత శనక్కాయ పిక్కలు పక్కకు పెట్టుకొని ఇట్లా నూనె అయితే పోసుకొని నూనె బాగా వేడెక్కాక మినపగుళ్ళు అయితే వేసుకోవాలండి. మినపగుళ్ళు వేసుకొని ఇవి దోరగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. నేనైతే ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండొచ్చు అని చెప్పి ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. మినపగుళ్ళు వేసాను, అవి బాగా వేపుకోవాలండి. నల్లగా అయితే రాకూడదు, దోరగా రావాలి. మనం అట్లా రావడం కోసం అయితే పద్దాకల మనం గరిటెతో అట్లా కలుపుతూ ఉండాలి. అట్లా కలుపుతూ ఉంటేనే కింద అడుగట్టకుండా ఉండిద్ది. నెక్స్ట్ పచ్చిశనగపప్పు అయితే వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు కూడా వేసినాక ఇది కూడా బాగా వేపుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసానండి. ధనియాలు కూడా బాగా వేపుకోవాలి. ఇట్లా ఇట్లా కలుపుతూనే ఉండాలి. అట్లా వదిలేస్తే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకొని అట్లా కలుపుతూనే ఉండాలి బాగా వేగే వరకు. నెక్స్ట్ ఇందులోకి ఆవాలు, జీలకర్ర రెండు అయితే వేసుకుంటున్నాను. ఈ ఆవాలు జీలకర్ర అనేవి త్వరగా వేగిపోతాయండి, అందుకని ఇవైతే లేట్గా వేస్తున్నాను. బాగా వేపుకోవాలి.
ఇప్పుడైతే దీంట్లోకి మనం ఆల్రెడీ ముందుగానే చెనక్కాయ పిక్కలు అయితే ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చెనక్కాయ పిక్కలు అయితే దీంట్లో వేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఇవి మొత్తం కలిపి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లా కలుపుతూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. మాడిపోయిందంటే ఆ పొడి మొత్తం చేదుగా అయిపోతుంది. అందుకనే జాగ్రత్తగా కలుపుకుంటూనే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఈ పొడి చాలా మంచిదండి ఆరోగ్యానికి. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కదా, యూట్యూబ్లో చాలామంది చెప్తూనే ఉన్నారు మునగాకు ఉపయోగాలన్నీ. చాలా రోగాలకైతే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. తర్వాత తీసినాక చింతపండు అనేది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో తడి అనేది లేకుండా ఉండాలి కాబట్టి బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇట్లా తడి అనేది లేకుండా ఉంటే ఇది మూడు నెలలు కూడా స్టోర్ ఉంటుందండి. మళ్ళీ కొంచెం నూనె పోసుకొని ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి కూడా పక్కకు తీసుకొని నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు అండి, ఇది కూడా మా చెట్టుదే. అది కూడా తీసి కడుక్కొని బాగా ఆరబెట్టుకున్నాను ఫ్యాన్ కింద. ఇప్పుడు కరివేపాకు వేసుకొని బాగా దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని దాన్ని కూడా పక్కకు తీసి ఇప్పుడు మునగాకు వేసుకోవాలి. మునగాకు కూడా సిమ్లో పెట్టుకొని ఇట్లా క్రంచీగా వచ్చేలాగా ఇట్లా నలిపితే ఇట్లా అయిపోవాలండి, పౌడర్ లాగా అట్లా వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నేను ముందు ఆల్రెడీ వేపుకునేవన్నీ ఫ్యాన్ కింద అయితే పెట్టుకున్నానండి, బాగా చల్లార పెట్టుకున్నాను మిక్సీకి వేసుకోవడానికి. ఇప్పుడైతే నేను మిక్సీలో వేస్తున్నాను. ఇది పౌడర్లా వచ్చేయకూడదండి, కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుంది. బరక బరకగా ఉంటే బాగుంటుంది, తినేటప్పుడు పంటికి తగులుతుంటే బాగుంటుంది. పౌడర్లో అయితే అస్సలు బాగోదు. ఇప్పుడు ఉప్పు, పసుపు, ఇందులోకి ఈ మిర్చి, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ అయితే వేసేస్తున్నాను. తొక్కు తీయకుండానే వెల్లుల్లి రబ్బలు అయితే వాడుకోవచ్చండి, బాగుంటుంది ఇలాంటి పౌడర్లోకి అయితే. ఇట్లా బరకగా ఉండాలి, మరీ పౌడర్లో ఉంటే అసలు బాగోదు.
ఇప్పుడు ఆల్రెడీ మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి మునగాకు మునగాకు కరివేపాకు, ఈ రెండింటిని అయితే ఇందులో వేయాలి. ఈ రెండింటిని ఇందులో వేసి అవి కూడా ఒక్కసారి ఇట్లా ఫ్రై చేసుకుంటే చాలండి. దీన్ని పద్దాకలో వేయాల్సిన అవసరం లేదు, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఫైనల్లీ డబ్బాలు అయితే ప్యాక్ చేశానండి. ఎర్లీ మార్నింగ్ మా అన్న అయితే వచ్చి తీసుకెళ్ళిపోయాడు. ఎప్పుడు తీసుకెళ్దామా అని రెడీగా ఉన్నాడు. Thank you.